యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందులలో తెలుగు తమ్ముళ్ళ ఘర్షణ వాతావరణం. అటు తర్వాత పులివెందుల పోలీస్ స్టేషన్కు salute, PA Krishna Reddy press meet అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో హాట్ టాపిక్గా మారాయి మూడు వార్తలు. అవి ఏమిటి అంటే ముఖ్యంగా పులివెందులకు సంబంధించినటువంటిదే. మొదటిది ఏమిటి అంటే తెలుగు తమ్ముళ్లలోనే ఒకరినొకరు ఘర్షణ వాతావరణం ఏర్పడేటట్లు చేసుకున్నారు. అది వేముల మండలం గొందిపల్లె గ్రామంలో. వేముల మండలం గొందిపల్లె గ్రామంలో ఒక రోడ్డు పని విషయంగా, ఆ రోడ్డు రస్తా విషయంగా, రోడ్డు పనులలో భాగంగా ఎన్నో రకాలైన అవాంతరాలను వాళ్ళే సృష్టించుకున్నారో ఏమో తెలియదు. ఒకవైపు పార్థసారథి రెడ్డి మనుషులు, మరొక వైపు బొజ్జా మైసూరారెడ్డి మనుషులు, ఇరువురు కూడా ఆ రోడ్డు పని మీద ఘర్షణ వాతావరణానికి దిగారు. పోలీసులు అక్కడికి వెళ్ళారు, ఘర్షణ వాతావరణాన్ని నివారించారు. ఏది కరెక్టు, ఎక్కడ కరెక్టు అనే అంశంపై పోలీసులు దృష్టి సారిస్తూ ఉన్నారు. ఈ విధంగా తెలుగు తమ్ముళ్లలో వేముల మండలంలో ఘర్షణ వాతావరణం నెలకొనింది. ఆ తర్వాత రెండవ అంశం ఏమిటి అంటే గతంలో సెల్యూట్ డిఎస్పి మురళీ నాయక్తో సెల్యూట్ కొట్టిస్తా నీకు అని సోషల్ మీడియా సంబంధించిన పవన్ కుమార్కు హామీ ఇచ్చాడు. ఎవరు? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. డిఎస్పితో నీకు సెల్యూట్ కొట్టిస్తా అని. ఆ పవన్ కుమార్ ఈరోజు మళ్ళీ పులివెందుల పోలీస్ స్టేషన్కు వచ్చాడు. సిఐకి సెల్యూట్ కొట్టి వెళ్ళాడో ఏమో తెలియదు. మళ్ళీ పోలీస్ స్టేషన్కు పవన్ కుమార్ను పిలిపించడం ఇది కూడా పెద్ద హాట్ టాపిక్. మీడియాలో వాతావరణ వార్తా కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. ఈ విధమైన పవన్ కుమార్ సెల్యూట్ పోలీస్ స్టేషన్కు రావడం ఇది కూడా ఒక వార్తా కథనంగా పులివెందుల్లో నిలిచింది. అటు తర్వాత పిఏ కృష్ణారెడ్డి ఆయన విషయంగా సాక్షులను బెదిరించారు అని, సాక్షులకు ఎటువంటి ఇది లేదని పిఏ కృష్ణారెడ్డిపై ఆరోపణలు వస్తున్న సమయంలో మొత్తం దినపత్రికల్లో, సోషల్ మీడియాలో, ప్రముఖ ఛానళ్ళలో డిబేట్లు పెడుతున్న సమయంలో పిఏ కృష్ణారెడ్డి ఆయన ఛాలెంజ్ చేశాడు. ఎక్కడ అంటే పులివెందుల ప్రెస్ క్లబ్ నందు హాజరై విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి సునీత, అదే వివేకానంద కుమార్తె అయినటువంటి సునీత అల్లుడు అయినటువంటి రాజశేఖర్ నన్ను బెదిరించలేదు అని వాళ్ళు ఎక్కడైనా సరే వచ్చి ప్రమాణం చేస్తారా? చర్చీలలో అయినా సరే, అటు తర్వాత వెంకటేశ్వర దేవాలయం అయినా సరే, అటు తర్వాత ఇతర దేవాలయాలు కాణిపాకమైనా సరే, ఎక్కడైనా సరే వచ్చి ప్రమాణం చేస్తారా అని ఛాలెంజ్ చేశారు పిఏ కృష్ణారెడ్డి. నన్ను బెదిరించినది వాస్తవం, బెదిరించలేదు అని మీరు ప్రమాణానికి సిద్ధంగా ఉండండి అని ప్రెస్ మీట్ పెట్టాడు పులివెందుల ప్రెస్ క్లబ్లో పిఏ కృష్ణారెడ్డి. ఇది కూడా హాట్ టాపిక్ వార్తా కథనంగా తయారు అవుతుంది. రేపో ఎల్లుండో చూద్దాం. ఈ విధంగా పిఏ కృష్ణారెడ్డి ఛాలెంజ్ విసిరారు కూతురు మీద, అల్లుని మీద. ఈ విషయం ఎంతవరకు కథ నడుస్తుందో వేచి చూద్దాం. ఈ విధమైన పరిస్థితులు పులివెందుల్లో నెలకొన్నాయి. మొదటిది తెలుగు తమ్ముళ్ళ ఘర్షణ రోడ్డు విషయంగా, రెండవది సెల్యూట్ కొట్టిస్తా నీకు అని మురళీ నాయక్తో అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి శిష్యుడు అయినటువంటి పవన్ కుమార్ సెల్యూట్ కొట్టేందుకు పులివెందుల స్టేషన్కు వెళ్ళాడు. తర్వాత అంశం ఏమిటంటే పిఏ కృష్ణారెడ్డి అంశం. ఈ విధమైన పరిస్థితులు పులివెందుల్లో ఈ మూడు వార్తా కథనాలు హాట్ టాపిక్గా మారాయి అన్నది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.